కొండగట్టు తనకు పునర్జన్మను ఇచ్చిందని ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు గతంలో జరిగిన విద్యుత్ ప్రమాదం నుంచి ఎలా బయటపడ్డానో తనకు ఇప్పటికీ ఆశ్చర్యం వేస్తుందన్నారు ఆ దేవుడే తనను కాపాడారని తెలిపారు తెలంగాణలోని జగిత్యాల జిల్లా కొండగట్టు అంజన్న దీక్షా విరమణ మండపం సత్రం పనులకు ఆయన స్థాపన చేశారు ఈ కార్యక్రమానికి కీలకంగా ఈరోజు ముప్పై తొమ్మిది కోట్ల పైచలకు డబ్బులతోటి ప్రారంభం చేస్తున్నామంటే ఒకసారి మన దేవుడిని పవిత్రమైన ప్రదేశాన్ని ఎక్కడ కోరుకోవాలి ఎలా కోరుకోలో మనకు తెలియదు నా పక్కనే ఉన్న మేడిపల్లి సత్యం గారు ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి ఉస్మానియాలో ఎన్ఎస్సివై అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రెండు వేల ఎనిమిది ఏడు నుంచి టూ థౌసండ్ సెవెన్ సో మే ఇద్దరం మాకు గ్రూప్ ఉండేది మేము చాలా చాలామంది కలుస్తూ ఉండేవాళ్ళం సో ఆ రోజు ఆ టైంలో మా సత్యం బ్రిలియన్స్ మాకు తెలుసు బలమైన స్టూడెంట్ లీడర్ సో మీ అందరికంటే ముందు మేము సత్యం కానీ మేము ఇలాంటి వ్యక్తి ఉండాలి తెలంగాణ రాజకీయాలను మేము కోరుకున్నాం సో సత్యం కానీ ఆ రోజు చేస్తే నాతో పాటు మేము ఇద్దరు కలిసి చేసేవాళ్ళం యోజన విభాగంలో కూడా తర్వాత టైంలో చేయాల్సి వచ్చింది మన పోటీ చేయాల్సిన పరిస్థితులు కూడా వచ్చినాయి కానీ ఎప్పుడు కూడా తెలంగాణ ప్రజల పట్ల సమాజం పట్ల బాధ్యత ఉన్న వ్యక్తి అలాంటి వ్యక్తి ఈ రోజున మనకి చొప్పదల్లి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఉన్నందుకు మనస్ఫూర్తిగా ఈ కొండగట్టు వారి నియోజకవర్గంలో నాకు మరింత ఆనందంగా ఉంది చాలాసార్లు నాకు కొండగట్టు పునర్జన్మనిచ్చింది పునర్జన్మనిచ్చిందంటే దానికి ప్రత్యేక సాక్షి మన సత్యంగా నాకున్న సన్నిహితులు స్నేహితులు అందరూ ఉండే మధ్యలో మేము ఇక్కడికి వచ్చి శ్రవణ్ దాసు శ్రవణ్ గారిని అందరూ ఇక్కడ వచ్చినప్పుడు యాక్సిడెంట్ అయితే హైటెన్షన్ వైర్ తగిలేదు ఎలా మిస్ అయింది ఎలా ఈ రోజుకి తెలియదు అందుకే నాకు కొండగట్టు ఆంజనేయుల మీద ఆంజనేయ స్వామి మీద నాకు అపారమైన భక్తి అపారమైన గౌరవం అపారమైన కృతజ్ఞత ఈరోజు అర్చక ప్రముఖులు కోరుకున్నారు మాకు ఇక్కడ ఒక దీక్షా విరమణికి సాత్రం మనకి ఏదైనా చౌలిట్రీ ఏదైనా కావాలి దీనికి ఏదైనా చేయమంటే నేను ఆ రోజు విన్నాను కానీ అదృష్టవ శాతం స్వామివారి కటాక్షం ఆశస్సులు అక్కడ కూటమి ప్రభుత్వం రాటం నారా చంద్రబాబు నాయుడు గారి నాయ నాయకత్వంలో మేమందరం కలిసి పనిచేయటం గౌరవ ప్రధానమంత్రి మోదీ గారి సహకారం మేమందరం కలిసి పనిచేయటం అంటే ఇంతమంది నా ఆశీస్సులు మేము ఏ విధంగా రుణం తీర్చుకోవాలని అనటానికి ఈ రోజున మనం ఈ కార్యక్రమాన్ని మనం చూస్తాము ఉన్నాం అలాగే దీనికి ప్రత్యేకించి సహకరించిన టీటీడీ సభ్యులు తెలంగాణ నాయకులు మనకి మహేందర్ రెడ్డి గారు కానీ అలాగే ఆ యాదాద్రి ఆర్కిటెక్ట్ బోరుగాపు ఆనంద్ సాయి గారికి కానీ ప్రతి టీటీడీ బోర్డు సభ్యులకి వీళ్ళందరూ కలిసి కట్టుగా కృషి చేసి చైర్మన్ బిఆర్ టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారి దృష్టికి తీసుకుపోయారు సో వీళ్ళందరూ కూర్చొని సమిష్టిగా చాలా పెద్ద మనసుతో ఎందుకంటే కొన్నిసార్లు బ్యూరోక్రాటిక్ ప్రాసెస్ లో అందరికీ మనసు ఉండదు కానీ చేయడానికి ఆ పనులు నడవు నేను ఇది స్వామివారి ఆజ్ఞ స్వామివారి ఇది వారు కోరుకున్నది భక్తుల కోసం అనుకున్న ఒక బలం బలమైన సంకల్పంతో నేను ముందుకు పట్టుకెళ్ళినప్పటికీ కూడా చాలా పెద్ద మనసుతోటి బోర్డులో టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారి అధ్యక్షతన దీన్ని ఆమోదం చేయడం చాలా చాలా వారికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను